క్రీడలతో క్రమశిక్షణ వస్తుందని ప్రముఖ గ్యాస్ట్రో ఎంట్రాలజీ వైద్యులు శంకర్ శర్మ అన్నారు. గాయత్రి ఎస్టేట్లోని గురుదత్త పాలిక్లినిక్ లో చిన్నారులకు క్రీడా కిట్లను డాక్టర్ శంకర్ శర్మ అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ చిన్నారులను క్రీడల పట్ల ఆసక్తి పెంచడం కోసం వారికి ఫుట్బాల్, వాలీబాల్, త్రోబాల్స్ పంపిణీ చేస్తారన్నారు. చిన్నతనం నుంచే క్రీడల్లో పాల్గొంటే మంచి భవిష్యత్తు ఉంటుందని డాక్టర్ శంకర్ శర్మ తెలిపారు.
Volleyball.
Football.
Basketball.
Basketball కాదు.
Ready sir.
Basketball, football, basketball.
Sir, ready sir. Okay. గ్యాప్లో ఉంటుంది. అన్నీ ఉన్నాం. Ready sir. Okay, sir, head down sir. Ready sir.
ఇక్కడ స్థానిక గురుదత్త పాలిక్లినిక్ లో, గాయత్రి ఎస్టేట్ లో నిరుపేద పిల్లలకు బాల్స్ పంపిణీ చేయడం జరిగింది. ఫుట్బాల్, బాస్కెట్ బాల్. వీళ్ళు స్ట్రీట్ చిల్డ్రన్ లాగా అక్కడ బుధవారపేటలో ఒక గ్రౌండ్ లో ఆడుకుంటూ ఎటువంటి ఈ కోచింగ్ లేకుండా, బాల్స్ కూడా లేకుండా ఏదో వేరే బట్ట బాల్స్ తో ఆడుకుంటుంటే మన ఆదరణ నిర్వహణ రంజిత్ గారు వచ్చి, సార్, ఈ నిరుపేద పిల్లలకు ఫుట్బాల్, బాస్కెట్ బాల్ ఇస్తే వాళ్ళు ఒక క్రమశిక్షణ, క్రమ పద్ధతిలో ఆడుకుంటారని చెప్పినప్పుడు నేను ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా సహాయం అంటూ చేయాలంటే సమాజంలో అట్టడుగున వర్గాల నుంచి, అణిచివేతబడ్డ వర్గాల నుంచి మొదలు పెట్టాలి.
ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం చేయాలని కోరుతూ యూటీఎఫ్ ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టర్ కార్యాలయం ధర్నా చేశారు. యూటీఎఫ్ జిల్లా అధ్యక్షుడు కుమార్ అధ్యక్షతన జరిగిన ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు సురేష్ కుమార్, జిల్లా కార్యదర్శి రాజగోపాల్ మాట్లాడారు.
సో ఇటువంటి కార్యక్రమం అందరూ కూడా చేపట్టాలని నేను కోరుకుంటూ, ఎందుకు స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయాల్సి వస్తుందంటే స్పోర్ట్స్ లో వాళ్లకు ఒక క్రమశిక్షణ అనేది అలవాటవుతుంది.
2-3 దశాబ్దాలుగా పరీక్షలో ఉత్తీర్ణత సాధించి ఉపాధ్యాయ ఉద్యోగాలు సాధించిన వారిని తిరిగి టెట్ పరీక్షలు రాయించడం సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం సరికాదని యూటీఎఫ్ నాయకులు అన్నారు.
కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా స్పోర్ట్స్ ఉంటాయి.
ఈ విషయంలో రివ్యూ పిటిషన్ దాఖలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని వారు కోరారు.
స్పోర్ట్స్ వల్ల ఏకాగ్రత పెరుగుతుంది.
రెగ్యులర్ ఉపాధ్యాయులకు టెట్ నుంచి మినహాయించాలన్నారు.
స్పోర్ట్స్ వల్ల దేహదారుఢ్యం ఇంప్రూవ్ అవుతుంది.
ఉపాధ్యాయులకు వేతనేతర నుంచి మినహాయించాలన్నారు.
స్పోర్ట్స్ వల్ల ప్రాణాయామం, బ్రీదింగ్ రెగ్యులరైజ్ అవుతుంది.
10వ తరగతి పరీక్షలకు సంబంధించిన 100 రోజుల ప్రణాళికలో సెలవు దినాలను మినహాయించి ఇవ్వాలని ఉపాధ్యాయులు కోరారు.
Deep breathing very important. Shallow breathing mind calm గా ఉండదు.
ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ నాయకులు యశోద, ప్రేమ, కృష్ణవేణి, లక్ష్మీదేవి, తిమ్మన్న, మోహన్, హనుమంతరావు, సురేష్, హనుమన్న, బాబు, కౌలన్న, సర్వేశ్వర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఒక మైండ్ కామ్ గా ఉండాలి అంటే డీప్ బ్రీదింగ్ అలవాటు కావాలి. కాన్షియస్నెస్ ఇంప్రూవ్ అవుతుంది. ఒక రకమైన చైతన్యం వస్తుంది పిల్లల్లో. ఇంకోటి ఏమంటే ఇప్పుడు ఒక భూతం ఆవరించింది, దాన్ని సెల్ ఫోన్ అంటారు. దీన్ని ఈ ఒక కత్తి ఉంటే దాన్ని కూరగాయలు కట్ చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు, లేదు మెడ కోసుకోవడానికైనా, హత్య చేయడానికైనా ఉపయోగించవచ్చు. ఒక సెల్ ఫోన్ అనేది సోషల్ మీడియా వలన అది ఎంత ఉధృతంగా మారిపోయిందంటే ఒకే రోజు జీవితం ఒక వ్యక్తిని నాశనం కూడా చేయొచ్చు. దాంట్లో పాపులారిటీ పడగొట్టొచ్చు, పాపులారిటీ పెంచొచ్చు. ఈ రకమైన విచిత్ర ధోరణులు, విచిత్ర వేషాలు సెల్ ఫోన్ లో, ఈ ఫేస్బుక్, వాట్సాప్ ప్లాట్ఫామ్స్ లో, ఈ స్నాప్చాట్ అని రకరకాల ట్విట్టర్ అని వీటిలో వాళ్ళ వేషాలు చూస్తుంటే చాలా బాధేస్తుంది. పిల్లలు కూడా యూట్యూబ్ లో వాటిలో చాలాసేపు గడపడం వలన కూడా వాళ్ళు సెడెంటరీ లైఫ్ అలవాటు పడిపోయి బాడీ అనేది కదలక ఊబకాయానికి గురవుతున్నారు. ఊబకాయం అనేది ఫ్యాటీ లివర్ కు, హార్ట్ లో కొలెస్ట్రాల్ పెంచడానికి, రక్తనాళాలు బ్లాక్ కావడానికి, షుగర్ వ్యాధి రావడానికి, హైపర్ టెన్షన్, బీపీ పెరగడానికి, మానసికమైన జబ్బులకు మూల కారణమవుతున్నది. అందుకే గ్రౌండ్ లో వెళ్ళి చెమట పట్టే వరకు ఆడుకున్నారంటే పిల్లలు బాగుపడతారనే సదుద్దేశంతో ఈ నిరుపేద పిల్లలకు ఈ రోజు ఈ బాల్స్ ఇవ్వడము, వాళ్ళని ఎంకరేజ్ చేయడము జరిగింది. Thank you, thank you.